ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నెల 29వ తారీఖు లగాయతు జనవరి 4వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి యందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కర్కాటక రాశి యందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. కన్యారాశి యందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ధనురాశి యందు రవిబుధులు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు. మీనరాశి యందు రాహు ఉన్నారు. అలాగే ఈ వారంలో చంద్రుడు వృశ్చిక రాశి మొదలుకొని ధనస్సు, మకర, కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి వారం సాధారణంగానే ఉండబోతూ ఉన్నది. లాభస్థానమందు శని, శుక్ర, చంద్రగ్రహాల తాలూకు అంటే కేవలం 3 గ్రహాల తాలూకు అనుకూలత మాత్రం ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నది. ఆ 3 గ్రహాలు కూడా లాభస్థాన స్థితిలో యోగిస్తూ ఉన్నారు. మిగతా గ్రహాలు అనగా కంటక స్థానంలో ఉండేటువంటి కుజుడు కానివ్వండి, వ్యయస్థానమందు ఉన్నటువంటి రాహువు కానివ్వండి, వక్రించినటువంటి గురువు కానివ్వండి, ఇలా గ్రహాలు కొంత ప్రతికూలంగానే ఉన్నాయి. అయితే గత వారంతో పోల్చుకుంటే అనుకూల ప్రతికూలతల్లో ఏ విధమైనటువంటి మార్పులు లేదు సరికదా, చంద్రబలం కూడా కొంత పెరిగిన కారణం చేత ఈ లాభస్థాన స్థిత 3 గ్రహాల వల్ల కొంత ఆనందదాయకమైనటువంటి వాతావరణమే ఉంటుంది. ప్రత్యేకించి లాభమందు ఉన్నటువంటి శుక్రుడు కానీ, శనేశ్వరుడు కానీ, చంద్రుడు కానీ మనస్సౌఖ్యాన్ని, కార్యజయాన్ని కలగజేస్తారు. ప్రత్యేకించి లాభస్థానంలో చంద్రుడు ఉండడం వల్ల మనస్సౌఖ్యం సదానందం ఇష్టగృహ సుభోజనం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే కొంత మనసుకు నచ్చినటువంటి ప్రాంతాల్లో సందర్శనం చేస్తూ ఉండడము, అలాగే ఎక్కువ విహారయాత్రలకు వెళ్తూ ఉండడము, మిత్రులతోటి మంచి కాలక్షేపం చేస్తూ ఉండడము, వృత్తి ఉద్యోగాదుల్లో కొంత ఒత్తిడి అది తగ్గుముఖం బట్టి కొంత ప్రశాంతమైన వాతావరణం ఉండేటువంటి విధానాన్ని గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అయితే మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో అనగా కుజుడు కానీ, వక్రించిన గురువు కానీ, రాహువు కానీ కొంత శారీరక శ్రమను కలగజేస్తూ డబ్బు ఖర్చుని కలగజేస్తూ ఉంటారు.
ఈ రెండు విషయాల పరంగానే ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి అర్ధాష్టమ కుజ వ్యయ రాహుస్థిత గ్రహాలు ఏం చేస్తున్నాయి? 9వ స్థానంలో ఉన్నటువంటి రవి కూడా వీటికి బలాన్ని చేకూరుస్తూ ఉన్నారు. విచారే నవమే రవౌ అన్నది శాస్త్రం. ఇక్కడ ప్రత్యేకించి జోదము లేదా స్పెక్యులేషను, అనవసరమైనటువంటి దానిలో కొంత డబ్బు ఇన్వెస్ట్ చేయడము, వ్యసనాల రూపేణా ధనాన్ని ఖర్చు పెట్టడానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో అటువంటి ఈజీ మనీ కోసం ప్రయత్నాలు అవి చేయకుండా కొంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం ద్వారా ఈ గ్రహస్థితి నుండి కొంత బయటపడగలుగుతారు. కుటుంబపరమైనటువంటి విషయాలు సామాన్యంగానే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలకి సంబంధించినటువంటి విషయాలు కొంత సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలపై కూడా కొంత శ్రద్ధ అవసరం. మరీ ముఖ్యంగా చంద్రుడు నవమ స్థానంలో సంచరించేటువంటి ఈ మంగళ బుధ వారాల్లో ప్రత్యేకించి కొంత జాగ్రత్తగా ఉండాలి. మిగతా గ్రహస్థితులన్నీ కూడా కొంత అనుకూలంగా ఉన్నాయి. మరింత సానుకూలమైనటువంటి గ్రహస్థితి కోసం మేషరాశి వారు ఈ వారంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనే ప్రధానంగా చేయాలి. అటు అర్ధాష్టమ కుజుడు వ్యయరాహు ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యారాధన చేయడమే చాలా యోగ్యమైనటువంటిది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము తెలుపు.